Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే నేనైతే అటుకులతోటి అయితే వడలు అయితే చేశాను. ఫస్ట్ టైం అనమాట అటుకులతోటి. ఇంతకుముందుకైతే మినపప్పుతోటి వీటితోటి చేసేదాన్ని, ఇప్పుడైతే ఫస్ట్ టైం అయితే అటుకులతోటి అయితే చేస్తున్నా. ఇట్లా మా పా పిల్లలు అయితే ఏ స్నాక్స్ చే స్నాక్స్ చేయంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనైతే ఇవైతే చేసిన అనమాట. ఫస్ట్ అయితే మనమైతే అటుకులను అయితే టెన్ మినిట్స్ అయితే వాటర్లో నానబెట్టుకుంటే ఇవి గట్టి అటుకులు అనమాట, చాలా లైట్గా ఉండేటివి కావు, చాలా గట్టిగా ఉంటాయి. ఇవి అయితే బాగుంటాయి అనమాట. లైట్గా ఉండే అటుకుల కంటే ఇవి మంచిగా ఉంటాయి. ఈ అటుకులు అయితే టెన్ మినిట్స్ వాటర్లో నానబెట్టిన తర్వాత తీసేసి వాటర్లో జల్లి గిన్నెల నుంచి తీసేసిన తీసేసి నెక్స్ట్ అయితే మనము ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే మిర్చి అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఆనియన్స్ ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాం, ఎందుకంటే ఇది వడ కాబట్టి చిన్న చిన్న ముక్కలు అయితే ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. మనమైతే ఆనియన్స్ కట్ చేసిన తర్వాతకి ఒక ఆనియన్స్ ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే స్టఫింగ్ కోసంగా ఫస్ట్ అయితే శనగపిండి అయితే తీసుకుంటున్నా, ఫోర్ టేబుల్ స్పూన్స్ అనమాట. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఏమో శనగపిండి, త్రీ టేబుల్ స్పూన్ ఏమో బియ్యం పిండి. ఈ రెండు ఇప్పుడు మన నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేయాలి. ఇట్లా కొంచెం క్రష్ చేసి వేస్తే దాంట్లో ఉన్న వాటర్ వచ్చేస్తుంది కొంచెం. నెక్స్ట్ మనం ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్న తర్వాతకి మనము ఇప్పుడు నెక్స్ట్ ఏం వేసుకోవాలి, కారం. మనకు స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను కొంచెం వేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఏమో సాల్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇప్పుడు ఇందాక మనము నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవన్నీ ఇప్పుడు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం తడిగానే ఉంటాయి కదా, మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అటుకులు ఆల్రెడీ తడిగానే నానబెట్టాం కాబట్టి. అందులో వాళ్ళ పచ్చిమిర్చి అది ఆనియన్స్ కూడా మనము పిండితే ఇట్లా గట్టిగా ఉంటాయి కదా, అందులోకి వాటర్ వస్తాయి అనమాట. ఇట్లయితే మనమైతే చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఆల్రెడీ మరీ పెద్ద అది పిండి వాటర్ గట్టిగా ఉందని కొంచెం పిండి గట్టిగా ఉందనుకో లైట్గా వాటర్ వస్తుంది, కానీ అవసరం లేదు, ఎందుకంటే ఆనియన్లకి ఆనియన్లకి వెళ్ళి వాటర్ వెళ్తాయి కాబట్టి. ఇప్పుడైతే మనం ఇప్పుడు వడలు లెక్కనైతే రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా చిన్న మనకు చిన్న చిన్న సైజు లెక్క చేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై కోసం అయితే కడాయి పెట్టుకున్నాం. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే కడాయి పెట్టుకుని ఆని ఆయిల్ అయితే పోసేస్తున్నా. కొంచెం డీప్ ఫ్రై కాబట్టి ఎక్కువనే పడుతుంది. ఆయిల్ పోసిన తర్వాత ఇప్పుడు మనం ఇవి చేసుకోవడాలన్నీ ఇట్లా ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకేసారి చేసుకున్నాం అనుకో మనకు తొందరగా ఈజీగా పని అవుతుంది అనమాట. ఇప్పుడైతే చేసుకునేవన్నీ ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాతకి ఒక్కొక్కటి మనం అయితే ఇందులోనైతే వేయాలన్నమాట.
ఇంకా ఆయిల్ అయితే ఇంకా వేడి కాలేదు, ఇప్పుడు కొంచెం కొంచెం వేడి అవుతుంది. వేడైన తర్వాతకి కొంచెం ఆయిల్ పెట్టుకోవద్దు, ఆయిల్ పెట్టుకుంటే లోపల ఉన్నది అయితే ఉడకదు కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇక వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే వేసిన, ఒక నాలుగు ఐదు కంటే ఎక్కువనే పడుతున్నాయి. ఒక ఫోర్ అయితే వేసిన, ఫిఫ్త్ వన్ కూడా వేసేసాను. ఇక చిన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము చిన్నగా అటు ఇటు మార్చేసుకుంటే మనకు అటుకుల వడలు అయితే రెడీ అయిపోతాయి అనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చినాయి ఫస్ట్ టైం చేసినా కూడా. ఇప్పుడైతే చిన్నగా చూడండి, హైలో పెడితే ఏమవుతుందంటే పైపు అయితే అంతా మాడిపోతుంది, ఇక మనకు లోపలైతే ఏమి ఉడకదు. అందుకని మనం మీడియం మరీ సిమ్లో కూడా పెట్టవద్దు, సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో మనకు మంచిగా అవి అయితే వడలు అయితే ఉడుకుతాయి అనమాట. ఇంకా ఫస్ట్ టైం చేసినా కాబట్టి కొంచెం అటు ఇటు వచ్చినాయి, నెక్స్ట్ టైం చేసినప్పుడు బాగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే మనం అటు తిప్పేసిన అనమాట. తిప్పేసిన తర్వాతకి ఇంకా నెక్స్ట్ టైం సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది, సెకండ్ టైంకి వేసేసాను. మా పిల్లలు అయితే బాగా నచ్చినాయి అన్నారు. అగో రెడీ అనమాట. వాటి కోసం ఆనియన్స్ కూడా వేసి పెట్టాను. మా సార్ తిన్నాడు, అబ్బా బాగున్నాయి అంటున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ మా పాప తింటుంది. పాప ఏముంది అన్నాడు, ఎట్లున్నాయి పాప, బాగున్నాయా? బాగున్నాయి అంటుంది, సూపర్ ఉన్నాయి అంటుంది. సూపర్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.